ఈ స్కాన్ రిపోర్ట్ చూసారా అండి? దీంట్లో bulky cervix అని హైలైట్ చేయగానే పేషెంట్ చాలా కంగారు పడి రిపోర్ట్ తీసుకుని వచ్చేసారు హాస్పిటల్కి. సో ఈ వీడియోలో అసలు bulky cervix అంటే ఏంటి, ఎవరికి ఉంటుంది, ఎప్పుడు కంగారు పడాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hello all, I'm Doctor Anusha Garapati, obstetrician and gynaecologist. నార్మల్గా ఈ సర్విక్స్ అనేది lower part of the uterus అని అంటూ ఉంటాము. ఇది మనకి అప్పర్ పార్ట్ ఆఫ్ యూట్రస్ని అలానే వెజైనాకి కనెక్షన్ కింద ఉంటుంటుంది. ఈ సర్విక్స్ అంటే గర్భసంచి ఓపెనింగ్ అంటూ ఉంటాము. ఇది నార్మల్ సైజ్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని bulky cervix అని అంటారు. సో bulky cervix ఎవరికి వస్తుంది అంటే, ఫస్ట్ కొంతమంది డెలివరీ నార్మల్ డెలివరీస్ అయిపోయాక సర్విక్స్ అనేది బల్కీగా కనిపించవచ్చు. సెకండ్, క్రానిక్ ఇన్ఫెక్షన్స్, ఎప్పటి నుంచో ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉండి ట్రీట్మెంట్ అవ్వకపోయినా, ఏమైనా ఇన్ఫ్లమేషన్ అయినా కూడా సర్విక్స్ అనేది బల్కీగా కనిపిస్తుంది. థర్డ్, ప్రెగ్నెన్సీలో కూడా సర్విక్స్ అనేది బల్కీగా ఉంటుంది. ఫోర్త్, ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నా, యూట్రైన్ పాలిప్స్ ఏమైనా ఉన్నా, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ ఇలాంటి కండిషన్స్లో కూడా సర్విక్స్ అనేది బల్కీగా కనిపించవచ్చు. అలానే లెస్ కామన్ అయినా కూడా అస్సలు మర్చిపోని ఇంకొకటి ఏంటి అంటే క్యాన్సర్, ఏమైనా pre cancerous or cancerous lesions ఉన్నా కూడా సర్విక్స్ బల్కీగా కనిపించవచ్చు. ఎప్పుడు భయపడాలి అనేది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.